హాయ్ అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ఉగాది పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఉగాది పచ్చడిని ఒక్కో ప్రాంతం వారు ఒక్కో విధంగా చేసుకుంటారు. మేము ఎలా చేసుకుంటున్నామో చూపించబోతున్నాను. దానికోసం ఒక గిన్నెను తీసుకుని అందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని దాని నుండి చిక్కని గుజ్జుని తీసుకుని వేసుకోండి. ఆ తర్వాత 1/3 కప్ బెల్లం తురుముని వేసుకోవాలి. బెల్లం అనేది మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గిన అరటిపండుని చక్కెరకేళి కానీ కర్పూరం కానీ తీసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసి ఇక్కడ చూపిస్తున్నట్లుగా చేత్తో మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకునేటప్పుడే బెల్లం కూడా కరిగిపోతుందండి. ఆ తర్వాత లేత మామిడికాయని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కారం మా సైడ్ అయితే కారం వేస్తారండి, కొంతమంది మిరియాల పొడిని కూడా వేసుకుంటారు. ఇప్పుడు వేప పువ్వుని వేసుకోవాలండి. ఈ పువ్వుని నేను ముందే శుభ్రం చేసి పువ్వు నుండి పూరేకులు నేను తీసి పెట్టుకున్నాను. పువ్వుని ఎలా శుభ్రం చేసుకోవాలో నేను లాస్ట్ ఇయర్ చేసిన ఉగాది పచ్చడిలో చెప్పాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, చెక్ చేయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న కొబ్బరిని వేయాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వేపుడు శనగపప్పుని ఇలా మిక్సీలో వేసి బరగ్గా మిక్సీ పట్టుకుని వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, మన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. షడ్రుచుల సమ్మేళనంతో పాటుగా ఇలా కొన్ని టేస్ట్లను కలపడం వల్ల తినడానికైతే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.